అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మనం వేతన సవరణ చర్చలు, ఆ చర్చల మీద జరుగుతున్న పరిణామాల మీద వరుసగా 4 రోజుల నుంచి వీడియోలు పెట్టుకుంటున్నాం. సరే, కొన్ని వీడియోలు కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అయితే నిష్పక్షపాతంగా మంచి చేసినప్పుడు బాగా చేశారని, సరిగ్గా చేయకపోతే ఇది సరిగ్గా చేయలేదు, మాకు నచ్చలేదు అని చెప్పటం నిష్పక్షపాతంగా ఉండాల్సిన వ్యక్తుల యొక్క లక్షణం. అయితే ఇప్పుడు ఒక గుర్తింపు యూనియన్, ఏ యూనియన్ అయితే 0% ప్రపోజ్ చేశారు అని ఇంతవరకు వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, తన మెంబర్లకి ఆ సమాచారం ఇవ్వలేదు, ఆ యూనియన్ మేనేజ్మెంట్కి ఒక లెటర్ రాసింది. చాలా మంచి పాయింట్లు రాసింది. నా దృష్టిలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అడిగింది. 22వ తారీఖు, ఈ నెల 22వ తారీఖు తదుపరి వేతన చర్చలు జరిగేలోపు పెన్షన్ కంట్రిబ్యూషను ఒకవేళ అసలు నాన్ ఎగ్జిక్యూటివ్లకి 1-1-2024కి నాన్ ఎగ్జిక్యూటివ్లకి ఎంత పెన్షన్ కంట్రిబ్యూషన్ కడుతున్నారు, ఎగ్జిక్యూటివ్లకి ఎంత పెన్షన్ కంట్రిబ్యూషన్ కడుతున్నారు. అలాగే 2018లో మీరు ప్రతిపాదించిన పే స్కేల్స్ మీద 0% ఫిట్మెంట్ అయితే ఎంత పెన్షన్ కంట్రిబ్యూషన్ కడుతున్నారు, అలా కాకుండా 5% ఇవ్వాల్సి వస్తే ఎంత పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాల్సి వస్తుంది. అదే 2018లో ప్రతిపాదించిన నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్కి ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్కి కంపారిజన్గా ఎంత డబ్బులు కట్టాల్సి వస్తుంది. మీరు మళ్ళీ డిసెంబర్ 2022లో వేతన చర్చలు జరిపారు 2018 తర్వాత. ఈ 2018 తర్వాత 2022లో ప్రతిపాదించిన వేతన స్కేల్స్కి కొంత మార్పులు చేశారు పే స్కేల్స్లో. ఈ మార్పులు చేసిన పే స్కేల్స్ మీద నాన్ ఎగ్జిక్యూటివ్స్కి ఎంత పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాల్సి వస్తుంది. అదే ఒకవేళ ఈ పే స్కేల్స్ మీద 2022లో ప్రతిపాదించిన పే స్కేల్స్ మీద ఎంత పెన్షన్ కంట్రిబ్యూషను కట్టాల్సి వస్తుంది? 2018కి 2022కి ఉన్న పెన్షన్ కంట్రిబ్యూషన్లో ఉన్న వ్యత్యాసాలు ఎంత? అదే 5% అయితే ఈ పే స్కేల్స్ మీద మీరు ఒకవేళ పెన్షన్ కంట్రిబ్యూషన్ 5% ఇస్తే, ఫిట్మెంట్ 5% ఇస్తే ఎంత ఖర్చు అవుతుంది? థర్డ్ పిఆర్సీలో మూడో వేతన సవరణ సంఘం ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ రికమెండ్ చేసినప్పుడు ఆ ఎగ్జిక్యూటివ్స్కి రికమెండ్ చేసిన స్కేల్స్లో 0% అయితే పెన్షన్ కంట్రిబ్యూషన్ ఎంత అవుద్ది, 5% అయితే ఎంత అవుద్ది? ఇవి 22వ తారీఖు లోపు వేతన చర్చలు జరిగే లోపు మాకు సమాచారం ఇవ్వండి, ఈ సమాచారం వేతన చర్చల్లో మాకు ఉపయోగపడుతుంది అనుకున్నాము అనే పద్ధతిలో ఒక లెటర్ రాశారు. ఇక్కడ ఇండైరెక్ట్గా ఆ యూనియన్ పైకి చెప్పకపోయినా 0%కి ఎంత ఖర్చు అవుతుంది అని అడగటం ద్వారా ఆ 0%కి ప్రతిపాదనలు వచ్చినాయి అన్న విషయాన్ని పరోక్షంగా అంగీకరించినట్లయింది. ఇక్కడ ఈ విషయం మనం ఎందుకు ప్రస్తావిస్తున్నాము అని అంటే, సిఎండి గారు రెండు రికగ్నైజ్డ్ యూనియన్లు వెళ్ళి మాట్లాడినప్పుడు, అవును ఈ స్కేల్స్ మీద ప్రతిపాదిత పే స్కేల్స్ మీదనే 900 కోట్లు ఖర్చు అవుతాయి నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం, ఈ 900 కోట్ల అలొకేషన్కి కూడా నేను పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది, ఈ విషయం మీరు ఆలోచించుకోండి అని చెప్పినట్లుగా వార్తలు వచ్చినాయి. అయితే గతంలో పెన్షన్ కంట్రిబ్యూషన్ విషయంలో ఎంటీఎన్ఎల్ కట్టలేదు, 2013లో వాళ్ళకి బిఎస్ఎన్ఎల్ పే స్కేల్స్ మీద పెన్షన్ సవరణ, పెన్షన్ అసలు చెల్లించే విధానాన్ని కంబైన్డ్ సర్వీస్ మీద చేసినప్పుడు ఇప్పటిదాకా కట్టలేదు అన్న వివాదం డిఓటీలో తలెత్తినప్పుడు బిఎస్ఎన్ఎల్లో ఒకవేళ పెన్షన్ రివిజన్ చేసి 2022 నాటి పే స్కేల్స్ని అమలు చేస్తే ఎగ్జిక్యూటివ్లకి నాన్ ఎగ్జిక్యూటివ్లకి కలిపి 3024 కోట్లు ఖర్చు అవుతాయి. ఈ 3024 కోట్లు కట్టడానికి మీరు సిద్ధమేనా అని బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్కి డిఓటీ లెటర్ రాస్తే ఆ మేరకు మేనేజ్మెంట్ ఫుల్ బోర్డులో కూడా మేము అంగీకారం తీసుకున్నాం, ఆ 3024 కోట్లు కట్టడానికి సిద్ధంగా ఉన్నాము అన్న వార్తలు వచ్చినాయి. అయితే 900 కోట్లు నాన్ ఎగ్జిక్యూటివ్లకు అవుతాయి అన్న సమాచారం అధికారికంగా రెండు గుర్తింపు నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లు చెప్పాల. మనం సేకరించిన సమాచారంలో ఆ న్యూస్ ఉంది అని వార్తలు వచ్చినాయి. సో వేతన స్కేల్స్ అమలు వల్ల, 0% అమలు వల్ల ఎంత ఖర్చు అవుతుంది అన్న సమాచారంతో పాటు పెన్షన్ కంట్రిబ్యూషన్ అదనంగా చెల్లింపులలో కూడా ఒక అంగీకారము ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ సమాచారం సమగ్రంగా లేకుండా వేతన చర్చల్లో పార్టిసిపేట్ చేయటం కూడా ఒక రకంగా కరెక్ట్ కాదు అన్న ఉద్దేశం ఉండటం కూడా ఒక మంచి అభిప్రాయమే అన్న అభిప్రాయం నాకు కలిగింది. ఎందుకంటే అదనంగా 0% చేస్తే ఎంత ఖర్చు అవుతుంది అన్న సమాచారం కూడా అడిగుంటే బాగుండేది. సరే, వాళ్ళకేమన్నా ప్రతిపాదించారేమో మీటింగ్లో, వీళ్ళు సీక్రెట్గా పెట్టారు, అదొక అంశం. పెన్షన్ కంట్రిబ్యూషన్ అంశంలో 0% అయితే ఎంత, 5% అయితే ఎంత అనేది కంట్రిబ్యూషన్ విధానానికి అనుకూలంగా అడగటం, అఫీషియల్ రికార్డు, అఫీషియల్ ఖర్చులు అడగటం అనేది ఒక మంచి సంప్రదాయమే అని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చూద్దాం ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయో మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.